ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈసీ సంచలన నిర్ణయం తెలంగాణ ఎన్నికల వేళ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తారు, లైక్ చేయడానికి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. మరో గంటలో పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రచారం ముగుస్తుంది. ఇక సీఈఓ వికాస్ రాజ్ అన్నారు. మిగతా నూట ఆరు నియోజకవర్గంలో ఆరు గంటల తర్వాత ప్రచారం ముగుస్తుందని ఆయన, రాష్ట్రంలో జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తారని ఆయన వెల్లడించారు. ఎలాంటి రాజకీయ పార్టీల చిహ్నాలు టీవీలో ప్రసారం చేయవద్దని ఆయన తెలిపారు. ఎన్నికలకు సంబంధించిన బల్క్ ఎస్ఎంఎస్ను నిషేధిస్తున్నాం. జూన్ ఒకటి వరకు ఎగ్జిట్ పోల్స్ నిషేధమని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. రాష్ట్రంలో అన్ని సంస్థలు పదమూడవ తేదీ వేతనం కూడినటువంటి సెలవులు ఖచ్చితంగా ఇవ్వాలని లౌడ్ స్పీకర్లు అనుమతి అనుమతిని తెలియజేసింది. ఇక ఫంక్షన్ హాల్స్, కమ్యూనిటీ హాల్స్, లాడ్జ్లో స్థానికేతరులు ఉండకూడదు. వికాస్ రాజ్ చెక్ పోస్టుల వద్ద అన్ని వాహనాలు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించాలని, దినపత్రికల్లో రాజకీయ ప్రకటనలో ఈసీ అనుమతి తీసుకోవాలని, నూట అరవై కంపెనీల కేంద్ర బలగాలు వచ్చాయండి. ఇరవై వేల పోలీసు కానిస్టేబుల్ ఇతర రాష్ట్రాల నుంచి బందోబస్తు నిర్వహిస్తున్నారని సీఓ వికాస్ రాజు, ఓటర్లకు గందరగోళం గురి కాకుండా పోలీస్ స్టేషన్ ఆవరణంలో పోస్టర్లు చూసుకోవాలని ఆయన అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల కోసం మూడు లక్షల మంది ఉద్యోగులు నియమించామని, ఇప్పటికే మూడు వందల ఇరవై కోట్ల నగదును ఇక లిక్కర్, డ్రగ్స్ సీజ్ చేశామని ఆయన, రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాలు కూడా ఉన్నాయని వికాస్ రాజ్ అయితే తెలియజేశాడు. ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇక దీంతో పాటు అన్ని ఈసీ అనేది ఈ రోజు నుంచి మనకు మరికొన్ని రోజు అంటే కొంత మరికొంత గంటల్లో అయితే పూర్తిగా నిషేధం అయితే ఉంటుంది, ప్రచారం చేయనీకి ఉండదు. ఇవన్నీ కూడా రూల్స్ అయితే పాటించాల్సి అయితే ఉంటుంది ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో.